కొన్ని సంవత్సరముల క్రితం ఒక వ్యక్తి సహోదరుడు భక్త్ సింగ్ గారి దగ్గరికి వచ్చి ఇలా అడిగాడు, సహోదరుడా, నేను ఒక కొత్త ఇంటిని కట్టుకున్నాను. ఆ ఇంటి ప్రతిష్టకు చాలామందిని ఆహ్వానించాను. స్నేహితులు, చుట్టుపక్కల వారు, నా ఉద్యోగ సహచరులు అందరూ హాజరవుతారు. విందును కూడా ఏర్పాటు చేశాను. దేవుని సువార్తను ప్రకటించడానికి ఇది సరైన సందర్భం. మీరు దయచేసి అంగీకరించి వచ్చి ప్రసంగించాలి. సహోదరుడు భక్త్ సింగ్ గారు అతను చెప్పినదంతా విన్నారు. ఆయన మనసులో ప్రార్థన చేసుకున్నారు. సాయంత్రం కాకుండా ఈ కూడికను మధ్యాహ్నానికి మార్చమని ఆయన అతనిని కోరాడు. అయితే అతను మధ్యాహ్నమైతే ఎక్కువ మంది హాజరు కాకపోవచ్చునని అన్నాడు. సహ ఉద్యోగులు పని వేళలలో ఇక్కడికి రాలేరు, ఇతరులకు కూడా అనుకూలంగా ఉండకపోవచ్చు. అందుచేత కూటము సాయంకాలం ఏర్పాటు చేస్తానని ఆయన సహోదరుడు భక్త్ సింగ్ గారిని ఆర్జించడం మొదలుపెట్టాడు. అయితే సహోదరుడు భక్త్ సింగ్ గారు కూటం మధ్యాహ్నమే ఉండాలి అని చెప్పి అంతటితో ఆ సంభాషణను నిలిపివేశారు. నిర్ణయించిన ఆ రోజున సహోదరుడు భక్త్ సింగ్ గారు ఆ గృహమునకు మధ్యాహ్నం వెళ్ళాడు. అక్కడ కూటం నిర్వహించారు. ఆహ్వానితులందరూ రాకపోయినప్పటికీ పెద్ద సంఖ్యలోనే అనేకులు పాల్గొన్నారు. సహోదరుడు ఇచ్చిన దైవ సందేశం వారి హృదయాలను తాకింది. మధ్యాహ్న భోజనం తర్వాత అందరూ తిరిగి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంకాలం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు అనుకోని రీతిగా అకాల వర్షం కురిసింది. ఒకవేళ ఆ కూడిక సాయంకాలం జరిగి ఉంటే ఎంతో సమస్య ఎదురై ఉండేది. దేవుడు సహోదరుడు భక్త్ సింగ్ గారిని అన్ని విధాలా నడిపించాడు. అందుకే ఆయన సేవ ఫలవంతమైంది. మరిన్ని ఇలాంటి సందేశములను వినుటకై తప్పక ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక.